ఫార్ములా ఈ కేసులో విచారణకు హాజరైన కేటీఆర్. ఫార్ములా ఈ రేసుకు సంబంధించి జరిగిన అవకతవకలపై మాజీ మంత్రి కేటీఆర్ ను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. గతంలో ఒకసారి హాజరైన కేటీఆర్ తాజాగా తిరిగి విచారణకు హాజరయ్యారు. కంపెనీ ప్రతినిధులు, స్పాన్సర్ సంస్థలపై ఇప్పటికే ఏసీబీ దర్యాప్తు కొనసాగుతోందని, ఇందులో వచ్చిన సమాచారాన్ని బేస్ చేసుకుని కేటీఆర్ ని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. ఈ కేసును రద్దు చేయాలంటూ కేటీఆర్ సుప్రీంకోర్టు వరకు వెళ్లినప్పటికీ ఎక్కడా అనుకూల తీర్పు రాకపోవడంతో ఈ కేసులో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయన్న భావన ప్రజల్లో నెలకొంది. గవర్నర్ కూడా ఈ కేసు నమోదు చేసేందుకు అనుమతి ఇచ్చిన విషయం ఈ విచారణను మరింత ఉత్కంఠంగా మార్చింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం కేటీఆర్ అరెస్ట్ చేయడానికి ఏసీబీకి ఎటువంటి ఆటంకాలు లేవని, ప్రభుత్వ నిధులను ఫేమా నిబంధనల ఉల్లంఘనతో ప్రైవేట్ ఖాతాలోకి మళ్లించారని ఆరోపణలు వస్తున్నాయి. కేబినెట్ మరియు ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే ఈ నిధులు విడుదలైనట్లు చెబుతున్నారు. ఇక తాజాగా సీఎం రేవంత్ పై కేటీఆర్ వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు. ఈ వ్యవహారం ఏసీబీ విచారణలో ఆయన నడవడికపై ప్రభావం చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ విచారణలో ఉద్రిక్తతకు తావిచ్చినట్లయితే ఏసీబీ చర్యలు మరింత కఠినంగా ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ కేసు పరిణామాలపై అందరి దృష్టి ఉండగా కేటీఆర్ భవితవ్యం ఏ విధంగా మలుపు తీసుకుంటుందో వేచి చూడాల్సిందని పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.